Welcome to our channel. నేను ప్రియా కౌశిక్. ప్రస్తుతం మనతో పాటు శ్రీ జగదాంబ త్రిశక్తి పీఠాధిపతులు బెనారస్ బాబు గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం గురు.
నమస్తే.
గురుగారు, దత్త జయంతి రాబోతోంది. అసలు ఏ రోజు వచ్చింది దత్త జయంతి? దత్తాత్రేయుల వారిని ఏ విధంగా కొలవాలి అని అంటారు? అలాగే మీరు తలపెట్టిన ఒక కార్యక్రమాన్ని కూడా మన ప్రేక్షకులకి తెలియజేయండి. ఎందుకంటే ఎంతో మంది అసలు ఎలాంటి వాళ్ళని కూడా ఆ కష్టకాలంలో రక్షించి గట్టున పడేస్తారు అని చెప్పి దత్తా దత్తా అన్న నామంతోనే చాలు అన్ని కష్టాలు నివారణ ఉంటాయి అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. సో అలాంటి దత్త జయంతి ఎంతో ముఖ్యం. ఈ కాలంలో ఒక గురు అనుగ్రహం ఉండడం చాలా అవసరం కదా. సో అలాంటిది ఇప్పుడు ఈ రానున్న కాలంలో వస్తుంది కాబట్టి దాని గురించి కూడా కాస్త వివరంగా తెలియజేయండి.
తప్పకుండా. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 దత్తాత్రేయ దిగంబర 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 నృసింహ సరస్వతి దిగంబర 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 దత్తాత్రేయ దిగంబర. మనకి దత్తాత్రేయుల వారు కృతయుగంలో ఉద్భవించినట్లుగా మనకి పురాణాల ద్వారా శాస్త్రాల ద్వారా మనకు తెలియజేయుచున్నది. దత్తుడు ఎలా ఉద్భవించారు అనేటువంటిది వారి చరిత్రలో మనకి అత్రి అనసూయల గర్భాన ఉదయించినట్లుగా త్రిశక్తులైనటువంటి మాతల పరీక్ష కోసము అనసూయమాత ఎదుర్కొన్న పరీక్షలో త్రిమూర్తుల్ని తన సంతానం కింద వరమడగగా ఆ వరంలోనే దత్తాత్రేయుడు ఉద్భవించినట్టుగా దత్త చరిత్ర మనకి తెలియచేస్తుంది. ఈ దత్తాత్రేయుల వారి యొక్క జయంతి ఈ సంవత్సరం మనకి డిసెంబర్ పద్నాలుగవ తేదీన మనకు వస్తుంది.
పద్నాలుగా పదిహేను గురువు గారు?
పద్నాలుగవ తేదీ
కన్ఫ్యూజన్ లో కూడా డిసెంబర్ పద్నాలుగు
పద్నాలుగు అంటే రాత్రి కలిగిన పౌర్ణాన్ని దత్త జయంతి కింద చెప్తాం మనం. శాస్త్ర ప్రకారంగా రాత్రిపూట పౌర్ణమి ఉండాలి. సో పగల పౌర్ణమి పదిహేనో తారీఖు ఉన్నది. కొంతమంది పౌర్ణమి కదా పుట్టాడు కదా అనుకుంటారు, కానీ రాత్రిపూట ఉన్నప్పుడు పౌర్ణమిలో చతుర్దశి వెళ్ళిపోయిన తర్వాత వచ్చిన పౌర్ణమి ఘడియల్లో స్వామివారు జన్మించారు. కాబట్టి మనకి పద్నాలుగో తేదీనే దత్త జయంతి. ఈసారి శనివారం రోజున వచ్చింది. చక్కగా అందరికీ కూడా సెలవు ఎక్కువ మందికి ఉంటుంది. అందరూ కూడా దగ్గరలో ఉండేటువంటి దత్త మందిరాల్ని, దత్తక్షేత్రాల్ని దర్శనం చేసుకోవాలని చెప్పి మన ఛానల్ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
అయితే గురుగారు, ఇక్కడ ఒక సందేహం ఏమిటంటే దత్త పారాయణ చేస్తూ ఉంటారు చాలా మటుకు, దత్తనామంని రాస్తూ ఉంటారు కూడా. సో పారాయణ మొదలు పెట్టాలి అని అంటే కనుక ఏ విధంగా మొదలు పెట్టాలంటారు?
దత్తపారాయణం మొదలు పెట్టాలి అంటే మనం శుభ్రమైనటువంటి వస్త్రధారణ, స్నానం చేసిన తర్వాత మనం ఎక్కడైతే కూర్చుని పారాయణం చే చేద్దాం అనుకుంటున్నామో ఆ ప్రదేశం అంతా కూడా శుభ్రంగా ఉండాలి. ఒక ఆసనం మీద మనం ఆ పుస్తకాన్ని పెట్టుకుని దానికి చక్కగా ముందర పూజ పూజ చేయాలమ్మ. గణపతి ప్రార్థనతో చేసుకుని దత్తాత్రేయుడి యొక్క పుస్తకాన్ని, ఆయన యొక్క చరిత్రకు సంబంధించిన పుస్తకాన్ని షోడశ పూజ అన్న తప్పకుండా చేసి హారతి ఇచ్చిన తర్వాత మనం పారాయణ మొదలు పెట్టాలి. అప్పుడు ఏమవుతుందంటే ఈ పూజించడం మూలకంగా మనకి ఇంకా గౌరవ భావన పెరుగుతుంది మన మనసులో, తద్వారా శ్రద్ధ పెరుగుతుంది. ఎప్పుడైతే మనం శ్రద్ధతో ఆ పుస్తకాన్ని చదువుతూ ఉంటామో దానిలోని విషయాలు, నర్మగర్భమైనటువంటి విషయాలు మన మనసు లోపలికి అంతర్లీనంగా పెడతాయి. వెళ్ళినప్పుడు మనం చేసే తప్పులు ఒప్పులు మనకు తెలుస్తాయి. అప్పుడు తప్పుల్ని వదిలివేసి ఒప్పుల వైపు మనిషి ప్రయాణం సాగుతుంది గురువుల యొక్క చరిత్రతో. కాబట్టి గురుచరిత్ర ఎప్పుడు చదివినా, గురుచరిత్ర అంటే ఓన్లీ మనం దత్తాత్రేయుల వారిదే ప్రధానంగా పాటిస్తూ ఉంటాం. ఇప్పుడు చాలామంది చరిత్రల్ని గురుచరిత్రగా చెప్తున్నారు, కానీ జగద్గురు అయినటువంటి దత్తాత్రేయుల వారి చరిత్రయే ప్రధానమైనటువంటిది. ఆ జగద్గురువుల యొక్క చరిత్రలో దత్తాత్రేయుల వారిది, శ్రీపాద వల్లభులది, నృసింహ సరస్వతి స్వామివారు, వీరు ముగ్గురికి సంబంధించినటువంటి మహాముఖ్యమైనటువంటి అంశాలతో కూడుకున్నటువంటి లీలలు కానివ్వండి, కథలు కానివ్వండి, దానిలో పొందుపరిచి ఉంటాయి. కాబట్టి దాన్ని మాత్రమే మనం ఆచరించాలి, దాన్నే ప్రామాణికంగా తీసుకోవాలి. ఈ దత్తాత్రేయుడి యొక్క చరిత్ర మనం చదివేటప్పుడు నియమాలు ఏమిటి అంటే, దత్త భగవానుడు మిట్ట మధ్యాహ్నం పూట పన్నెండున్నర దగ్గర నుంచి మూడు గంటల మధ్యలో భిక్షకు వస్తాడు,
ఏదో ఒక రూపకంగా,
ఏదో ఒక రూపకంగా వస్తాడు. కాబట్టి మీరు పారాయణం ముగించుకున్న వాళ్ళు ఆ సమయంలో ఎవరికైనా వెళ్ళి మీరు ఇంత భిక్ష పెట్టడం చాలా ఉత్తమం. ఒకవేళ ఎవరికైనా పెట్టవచ్చు, ఎవరికైనా పెట్టవచ్చు.
ఎవరికైనా
మీకు ముష్టివాడుగా రావచ్చు మీ పాపాలని తీసుకువెళ్ళటానికి, ఒక జంతువుగా రావచ్చు మన కర్మదోషాన్ని పట్టుకెళ్ళటానికి, ఓ పక్షిగా రావచ్చు మన మరణ దోషాన్ని పట్టుకెళ్ళటానికి. ఏమో ఎందెందు ఏ రూపకంగా ఏ విధమైనటువంటి కర్మను ఆయన చెడు కర్మను తీసివేయటానికి ఆ రూపాన్ని ధరించి వస్తున్నాడో మనకి చెప్పలేము. కాబట్టి ఈ గురు చరిత్ర, దత్తాత్రేయుల వారి చరిత్ర చదివేటువంటి వాళ్ళు మధ్యాహ్నం పూట వాళ్ళు రాకపోయినా మనమైనా సరే ఎక్కడికైనా వెళ్ళి పెట్టినట్లయితే మన కర్మ దోషం తొలగిపోతుంది. నేను చాలా సందర్భాల్లో ఈ గురు లీలామృతం అని చెప్పేసేసి మనకి ఇది మళ్ళీ ఒరిజినల్ చరిత్ర ఎవరిదే అని మనకు అనుమానం. అంటే చాలా పుస్తకాలు మార్కెట్లో ఉన్నాయి.
అవును.
మనకి టాంబే స్వామి వారు, వీరినే వాసుదేవానంద సరస్వతి అని ఇంకొక పేరుంది వారికి, వారు రాసినది ప్రామాణికం మనకి. ఎందుకంటే దత్త పరంపరలో అప్పటించి ఉన్న పరంపరలో నృసింహ సరస్వతి స్వామి వారి యొక్క శిష్యుల దగ్గర శిష్యుడిగా ఉన్నారు. కాబట్టి నిజమైన విషయాలు ఎట్లా వస్తాయి? ఇప్పుడు చూడండి, మన అమ్మమ్మ ఇది చెప్పిందని మన అమ్మ చెప్తుంది, మన అమ్మ చెప్పిందని మనం మన పిల్లలకి చెప్తాం. అంటే ఒక పరంపరగా ఇది నిజం అనేటువంటిది పార పారుతూ ఉంటుంది. ఎప్పుడు నీరు పళ్ళమెరుగు నిజము దేవుడెరుగు అన్నట్టుగా, కాబట్టి నిజం అనేది మన ద్వారానే తెలుస్తూ ఉంటుంది కింద వచ్చేటువంటి తరాలకి. అలాగే ఆ శిష్యుల ద్వారా వాసుదేవానంద సరస్వతి స్వామి వారు ఈ చరిత్ర యొక్క లీలామృతం అంతా కూడా రాయటం జరిగింది. కాబట్టి వారిది మాత్రమే మనం చదవాలి. దాన్ని తెలుగులో ఇసుకపల్లి సంజీవ శర్మ గారని చెప్పి కంచి కామకోటి పీఠాధిపతి యొక్క వారి యొక్క శిష్య పరమాణువులు రాశారు దాన్ని. దాన్ని చంద్రశేఖర సరస్వతి మహా స్వామివారు కూడా, జగద్గురు శంకరాచార్య మహాస్వామి వారు కూడా దాన్ని రూఢిగా చేశారు. అంటే యథార్థంగానే రాశాడు, దీనిలో కొన్ని కల్పితాలు యాడ్ చేయలేదు, ఉన్నది ఉన్నట్లుగా రాశాడు అని చెప్పి నిర్ధారణ చేసి ఆశీస్సులు ఇచ్చారు. దాని గురు లీలామృతం అని మనకి తెలుగులో దొరుకుతుంది. దాన్ని వేరే పబ్లిక్ పబ్లిక్ వాళ్ళు వేయటం జరిగింది. ఇప్పుడు మన ఛానల్ ద్వారా వాళ్ళ పేర్లు చెప్తే వాళ్ళకి
కొనుక్కొని పారాయణ చేయాలనుకునే వాళ్ళకి సులువుగా ఉంటుంది.
సులువుగా ఉంటుంది.
అయితే నియమాలు ఏంటి గురుగారు దీనికి?
కాబట్టి నియమాలంటేనమ్మా ఇక్కడ కింద పడుకోవటం మహా మంచిది. సంసారం అంటే పెళ్ళైనటువంటి వారు ఆ పారాయణం చేసే రోజులు దూరంగా ఉండటం ఒక మంచిది. ఏమంటే మేము కింద పడుకోలేమనుకున్న వారు మంచం మీద మీరు పరుపు దుప్పట్లు అవన్నీ తీసేసి చక్కగా ఒక చాప వేసుకుని శుభ్రమైనటువంటి కొత్త దుప్పటన్నా వేసుకుని పడుకోవచ్చు. ఎందుకంటే అందరూ కింద వంగిని వాళ్ళ ఆ శారీరక బాధ ఉంటుంది కాబట్టి కాబట్టి అలా చేయవచ్చు.
పెద్దవారు, అవును,
రెండోది ఒంటి పూట భోజనం చేయటం. ఎందుకు ఇది అంతా ఏంటంటే మనము ఈ ఒంటి పూట భోజనం కానీ ఇవన్నీ నియమాలు ఎందుకు పెట్టారంటే శరీరము భిన్న రుచులను కోరుకుంటూ ఉంటుంది. రుచుల మీద నుంచి వ్యామోహం తగ్గాలి. భగవంతుడిని నువ్వు ఆస్వాదన పొందాలి అంటే నీకు నీలో ఉండేటువంటి చెడులన్నింటినీ కూడా తగ్గించుకోవాలి. ఈ సమయంలో పారాయణం చేసేటప్పుడు అన్ని వీటిని తింటున్నావు అనుకోండి, వాసన ఎప్పుడు పోతుంది? సో నీకు కావలసినటువంటి గోల్ని నువ్వు చేయలేవు.
రీచ్ అవ్వరు. అవును
ఇప్పుడు చూడండి, మీరు ఒక గేమ్ ఆడుతూ ఉంటారు, మనకి ఇంటర్నేషనల్ గేమ్స్ అని ఒలింపిక్ గేమ్స్ అని అంటారు. అక్కడ కొన్ని ట్యాబ్లెట్లు తీసుకోకూడదని రాస్తారు.
అవును.
డోపింగ్ టెస్ట్ డంపింగ్ దానికి సరిగ్గా పెద్దగా తెలియదు, దొరికిపోతారు ఈ ట్యాబ్లెట్లు తీసుకుంటాను.
అవును,
ఎందుకు పెట్టారు ఆ నియమాన్ని? అక్కడ ఏం అడగరు. కానీ మనం ఇట్లాగ ఏదైనా మన సనాతన ధర్మాన్ని గురించి చెప్తే ఇన్ని నియమాలా ఇవే అని మనం చాలామంది అడుగుతుంటారు. కాబట్టి దేనికైనా సరే కొన్ని నియమాలు అనేటివి ఉంటే తొందరగా భగవత్ శక్తిని, మంచి ఫలితాన్ని, ఇక్కడ భగవత్ శక్తి అంటే ఏంటి, ఫైనల్ డెస్టినేషన్, మంచి రిజల్ట్స్ మనం పొందగలుగుతాం. కాబట్టి ఏకభుక్తం చెయ్యాలి అంటే ఒంటిపూట భోజనం చెయ్యాలి. రెండవది కోపము, ఆవేశము, కోరికల్ని దూరంగా పెట్టాలి.
కంట్రోల్, రైట్,
కంట్రోల్ అంటే మనం కంట్రోల్ కాదు, దూరంగా పెట్టాలి.
దూరంగా పెట్టాలి, రైట్,
పెట్టడం అనేది మీకు అర్థమైపోతుంది. అంతేకాకుండా రెండు పూట్ల శుచిగా స్నానం చేయటము, పెద్ద వయసు ఉన్నవారు ఒక పూట చేస్తే సరిపోతుంది. కొద్దిగా యవ్వనంగా ఉండేటువంటి వయసు ఉన్నటువంటి వారు రెండు పూట్ల స్నా చేయగలిగినటువంటి వారు రెండు పూట్ల స్నానం చేయటం చాలా మంచిది.
చేయగలిగేవారు.
అంతేకాకుండా పుస్తకాన్ని పారాయణం చేద్దామనుకున్నప్పుడల్లా కూడా వారు పుస్తకాన్ని రెండు చేతులతో ఇలా పెట్టుకుని కళ్ళకు అద్దుకుని, ఓ గురుదేవా, నీ యొక్క పాదాలను నేను పట్టుకున్నాను, నాకున్నటువంటి కర్మదోషాలన్నింటినీ తొలగించి జ్ఞానభిక్షను పెట్టి నన్ను మంచి వైపు నడిపించు, సరిపోతుంది.
ఇది చెప్పుకుంటే సరిపోతుంది.
ఎందుకంటే ఇదే పెద్ద సంకల్పం. అజ్ఞానం అనేటువంటిది ఉన్నప్పుడు మనకి మంచి అనేది గోచరం కాదు.
ఇది అని ప్రత్యేకంగా దేవుడికి చెప్పాల్సిన అవసరం లేదు.
మనమ్మ చెప్పాల్సిన అవసరం, మనలో మంచి రాదు, మనకి మంచి కనిపించదు. ఇదే పెద్ద ప్రాబ్లం మనిషికి.
రైట్
మనం ఎంతసేపు కోరికలు చెప్పుకుంటాం, కోరికలు కాదు, నాలో అజ్ఞానం అంతరించిపోవాలి. అంతరించిపోయి నేను జ్ఞానవంతుడు అయ్యాను అనుకోండి, నాకు ఎదురున్నది కూడా జ్ఞానంగా కనిపిస్తుంది. అప్పుడు మనం ఇతరుల గురించి చెడుగా మాట్లాడకుండా ఆగిపోతూ ఉంటాం.
రైట్ గురువు గారు. సో ఇవి మటుకు నియమాలు అని అంటారు.
నియమాలు పాటించాలి.
అయితే ఇప్పుడు మీరు తలపెట్టిన కార్యక్రమం గురించి ఒక రెండు వాక్యాల్లో చెప్పేసేయండి.
మేము
ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే రాగలగడం కానీ లేకపోతే వాళ్ళకి అందజేయడం కానీ.
తప్పకుండా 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 మేము ఈ సంవత్సరం దత్త జయంతి కాస్త విశేషంగా మంచిగా ఇంకా భక్తులకి దత్తుడి యొక్క శక్తిని తీసుకువెళ్ళాలనేటువంటి ఆలోచనలో భాగంగా గాణగాపురంలో స్వామివారి రూపాల్ని కొన్ని కొని స్వామివారి దగ్గర స్వయంగా అభిషేకం చేసి స్వామివారి యొక్క నిర్గుణ పాదుకలకి తాకించి అవి ఆ మూర్తులని తీసుకురావటం జరిగింది. అలాగే పిఠాపురంలో కొన్ని మూర్తులు, ప్రతిమలు, మన మూర్తులు అంటే చిన్న చిన్న ప్రతిమలు వాళ్ళ ఇళ్లలో పెట్టుకుంటానికో వారు పూజ చేసుకుంటానికో అవన్నీ కూడా పిఠాపురంలో స్వామివారు స్వయంగా వెలిసినటువంటి కుక్కుటేశ్వర స్వామి దేవాలయంలో దత్తాత్రేయులు వెలిసి ఉన్నారు. చాలామందికి తెలియని విషయం చెప్తున్నా నేను. స్వయంగా అక్కడ వెలిశారు. ఆ వెలిసిన దగ్గర ఈ ప్రతిమలన్నీ కూడా పెట్టి అభిషేకం చేశాం. అంటే ఏమిటి మా యొక్క ఉద్దేశం అంతా కూడా అక్కడ ఉండేటువంటి ఆ దేవతామూర్తిలో ఉండే శక్తి అంతా కూడా ఈ రూపాల్లోకి రావాలి. ఈ రూపాన్ని మేము ఆ రోజున ఇచ్చేటువంటి వారందరూ కూడా తీసుకోవటం మూలకంగా వారు కూడా ఆ శక్తిని, ఆ గుడి లోపల ఉండేటువంటి అత్యంతమైనటువంటి పవిత్రమైనటువంటి అతీంద్రియ శక్తిని, దాన్ని చాలా గొప్ప శక్తిగా మనం చెప్తాము. ఆ శక్తిని తమరి ఇంటి దాకా తీసుకువెళ్ళి ఆ ఇంటిలో కూడా ఆ శక్తి కొలువై ఉండాలి. తద్వారా వారి ఇల్లు కూడా దత్త అనుగ్రహానికి తొందరగా శీఘ్రంగా భాసిల్లుతుంది అనేటువంటి ఉద్దేశంగా మేము కొన్ని ప్రతిమలను కొని అక్కడ పెట్టి రాగివి పంచలోహ సంబంధించినటువంటి ధాతువులతో తయారు చేయబడిన ప్రతిమల్ని పెట్టి పూజించాం.
రైట్
అలాగే కుంసీలో కుంసీలో త్రివిక్రమ భారతి మహాస్వామి వారికి గాణగాపురం నరసింహ సరస్వతి స్వామి వారి దర్శనం ఇచ్చారు. అప్పుడు ఇప్పటికీ కూడా అక్కడ వారు నుంచున్న రాయి మీద వారి పాదాలు ఎలాగైతే ఉన్నాయో ఇప్పటికి కూడా అక్కడ కుంసీలో కూడా గాణగాపురం నుంచి ఒక నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో కుంసీ ఉన్నది. అక్కడ కూడా మనకి ఈ భీమా నది ప్రవహిస్తూ ఉంటుంది. అక్కడ కూడా పెట్టి పూజించాం.
రైట్
అయితే మేము ముందుగా ఎవరైతే మాకు వాట్సాప్ ద్వారా మేము పూజలో పాల్గొంటాము అంటే మేము దానికి కొద్దిగా చిన్న రుసుము కూడా పెట్టడం జరిగింది. ఈ ప్రతిమ మాత్రం పూజ దగ్గర ఎవరైతే ఈ రుసుము కడతారో వారికి ఉచితంగా ఇస్తాం.
డైరెక్ట్ జగదంబ త్రిశక్తి పీఠంకి వచ్చి పూజలో పాల్గొనొచ్చు కదా గురుగారు?
పాల్గొనాలి. ఆ రోజు శనివారం సాయంకాలం రోజున మేము అందరి చేత ఆ పూజా సమయం అందరినీ కూర్చోబెడతాము. పూజ కొన్ని ద్రవ్యాలు మేము ఇస్తాము, కొన్ని ద్రవ్యాలు వారు తెచ్చుకోవాలి.
సో వాట్సాప్ చేసి ఇంట్రెస్ట్ ఉంది అన్న వాళ్ళకి వివరాలన్నీ తెలియజేస్తారు.
ఇవి మేము తెలియచేస్తాము.
రైట్ గురుగారు.
పూజ అంతా చేయించి ఆ ప్రతిమనిచ్చి ఆశీర్వచనం చేసి దాంతోపాటు మేము గాణగాపురంలో నిర్గుణ పాదులకు పూసినటువంటి చందనం,
ఓ.
అలాగే పిఠాపురంలో స్వామివారికి అభిషేకం చేసినటువంటి చందనము, భస్మము అవన్నీ. అంతేకాకుండా పిఠాపురంలో ఉండే పురుహుతికాదేవి, అలంపురంలో ఉండేటువంటి జోగులాంబ యొక్క కుంకుమ ప్రసాదము, కాశీక్షేత్రంలో ఉండే విశాలక్ష్మి అమ్మవారి యొక్క కుంకుమ ప్రసాదం కూడా ఆ రోజున అందిస్తున్నాం. అంటే జగత్తుకి కారకుడైనటువంటి.